అండి మన ఇండియన్స్ అందరికీ నమస్తే, అందరూ బాగున్నారు. చూడండి, ZTE company నుంచి మంచి ఫోన్ తీసుకొచ్చాను. A35 same iPhone 16 లా ఉంటుంది. చూడండి, కావాలంటే మీకు లుక్ కూడా చూపిస్తాను, మీరు నెట్లో చెక్ చేసుకోండి దీని లుక్ ఎట్లా ఉన్నదో. చూడండి, ఐఫోన్ 16 లాగే ఉంది సేమ్. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది. దీని డిస్ప్లే ఎంత క్లారిటీ ఉంటుందో చూడండి, ఎంత క్లారిటీగా ఉందో చూసారా. డిస్ప్లే చాలా బాగుంటుందండి. అన్ని A to Z పనిచేస్తాయి, మీకు ఏమీ ప్రాబ్లం లేదు. ఓకేనా? కెమెరా చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది. జూమింగ్ కూడా చాలా బాగుంది, కెమెరా కూడా అద్దరిపోయింది. ఓకే, ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే ఇచ్చినా సరే ప్రాబ్లం లేదు, చాలా బాగుంటుంది ఫోను. ఇండియాలో ఎక్కడైనా పనిచేస్తుంది, 1 year warranty ఉంది. చూడండి, టైప్ C charger, adapter, ఇంకోటి వచ్చి కవర్ కూడా ఇచ్చేసాడు, పిన్ కూడా ఇచ్చేసాడండి. నేను మంచి ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకేనా? చూడండి, లైట్ ఇస్తున్నాను, లైట్ అయితే అద్దరిపోతుంది లైట్. చూడండి, ఇది మీరు ఇంట్లో ఎక్కడైనా తగిలించుకోవచ్చు. చార్జర్ అండి, ఓకేనా? ఛార్జింగ్ ఇది, ఇగో ఛార్జింగ్ కూడా ఇచ్చేసాడు. ఇంకోటి వచ్చి 3 బెల్ట్లు స్మార్ట్ వాచ్ ఇస్తున్నానండి. ఇది క్వాలిటీ అద్దరిపోద్ది, డిస్ప్లే కూడా ఎక్సలెంట్ ఉంటుంది. 3 బెల్ట్లు అమ్మాయి అబ్బాయి ఎవరైనా వాడచ్చు. డిస్ప్లే చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో, చాలా క్యూట్ ఉందండి. క్వాలిటీ కూడా సూపరు. ఇంకోటి వచ్చి నేను ఒట్టిటో కంపెనీ నుంచి చూడండి, ఒట్టిటో. ఇందులో మీకు చూడండి నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది, సౌండ్ హైఫై సౌండ్ కూడా ఉన్నది. ఇంకోటి వచ్చి టచ్ కంట్రోల్ ఉంది. ఇంకా సైడ్ సెన్సార్ అన్నీ, అంటే టచ్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం కట్ చేయడం అన్నీ ఉంటుంది. ఇది ఒరిజినల్ అండి, మీకు టైప్ సితో వస్తుంది. చూడండి, టైప్ సితో వస్తుంది. కలర్స్ కూడా క్యూట్ క్యూట్ కలర్స్ అండి. మీకు ఏది కావాలంటే అది పంపిస్తాను. బ్లాక్, వైట్, పింక్, వైలెట్, gold ఒకటే లేదు, మిగతా అన్నీ ఉన్నాయి. ఓకేనా? టైప్ సి చార్జర్ అండి. ఇది పెట్టుకుంటే అసలు పెట్టుకున్నట్టు కూడా ఉండదు, చాలా బాగుంటుంది. చూడండి, క్వాలిటీ అద్దరిపోద్ది, లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. మన అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా బ్లాక్ వైట్ సూపర్గా ఉంటుంది, పింక్ అయితే బాగోదు. ఓకేనా? ఇది చూసారు కదా టైప్ సి. ఇంకోటి పవర్ సాకెట్ ఇస్తున్నానండి. ఇది మన ఇండియాలో కానీ ఇక్కడ కానీ పనికొస్తుంది. ఎందుకంటే చాలామంది ఇండియాలో కువైట్ది వెళ్ళట్లేదు అలాగని అంటున్నారు కాబట్టి అది కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ దీనికి కూడా ఖచ్చితంగా ప్లగ్ ఉండాలండి. ఓకేనా? మీరు 3 ఒకసారి పెట్టుకోవచ్చు. ఇంకోటి వచ్చి USB support 3 ఉన్నది, టైప్ సి కూడా ఉన్నదండి. ఓకేనా? పవర్ ఆఫ్ ఇది. ఓకే, టైప్ సిది, యూఎస్బిది, ఇంకో 3 ఛార్జర్లు పెట్టుకోవడానికి కెపాసిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చి మీకు 300 వాట్స్ అనమాట. సూపర్ 300 వాట్స్ కాదండి, 3000 వాట్స్. సారీ, నేను తప్పు చెప్పాను, 3000 వాట్స్ అనమాట. సూపర్గా ఉంటుంది, పవర్ కూడా ఎక్కువ. ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 24 దినాలు 900 ఫిల్స్కి మీకు మంచి mobile, smart watch, Bluetooth, light, power socket, చాలా ఎక్సలెంట్గా ఇస్తున్నాను. 24 దినాలు 900 ఫిల్స్కి మీకు మంచి ఫోన్ కూడా వచ్చేస్తుంది. ఇది కైతాన్ లూలు ఎక్స్ప్రెస్లో డెలివరీ కావాలంటే డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. డెలివరీకి ఓన్లీ 1 KD charge పడుతుంది, ఓకేనా? ఎవరు మిస్ అవ్వద్దు.